ఇదం నమ శ్రీ ఓం నమ శ్రీ పార్వతీపుత్రాయ నమః. ఇదం నమ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. తిరుత్తన్ తిరుచంద్రపల్లి నివాస వేలాయుధ శూలాయుధ మయూరోహణ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. సకల దోష నివారణాయ నమః. నాగదోష నివారణాయ నమః. సర్పదోష నివారణాయ నమః. రాహుకేతు గ్రహ దోష నివారణాయ నమః. కుజదోష నివారణాయ నమః. సకల నవగ్రహ దోష నివారణాయ నమః. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. పౌర్వక్త యావం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ప్రసాదేన సర్వోపశాంతి పూర్వక దీర్ఘాయురారోగ్య ధన కలత్ర పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం స్థిరలక్ష్మి కీర్తిలాభ శత్రు పరాజయాది సకలాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. పూజాం కరిష్యే. హాస్య శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర మహామంత్రస్య బ్రహ్మర్షి అనుష్టుప్ ఛందః శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వరో దేవత. ఓం బీజం సాం శక్తి శరణభవ ఇతి కీలకం మమ శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం శ్రీ వల్లిదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఓం ఆసనతే పునరస్మాసు చక్రః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యామ సూర్యమచ్చరంత మృడాయన స్వస్తి అమృతం why ప్రాణమృతమాపః ప్రాణానేవ యదాస్థాన్ పాయతే దురో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ శిర ఆసనం కురు. ఇదం నమ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ఆకు తీసేసి అక్షంతలు దండం పెట్టుకోండమ్మా. షడ్వక్వంసిక వాహనం త్రినయనం చిత్రాంబులాంకృతం శక్తం వజ్రమసిం త్రిశూలమభయం కేటం ధనుశ్చక్రకం పాశం కుక్కుటం అంకుశం చ వరదం అష్టయోధానం సదా ధ్యాయజీప్సిద్ధిదం శివసుతం వందే సురారహితం శ్రీ వల్లిదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. సకల దోష నివారణ నమః. గోచార దోష నివారణ నమః. గ్రహ దోష నివారణ నమః. నవగ్రహ దోష నివారణ నమః. రాహుకేతు గ్రహ దోష నివారణ నమః. కాలసర్ప దోష నివారణ నమః. ఓం నమః శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. దండం పెట్టుకుని అక్షంతలు వేసి మళ్ళీ అక్షంతలు తీసుకొని ధ్యానం చేసుకోండి. సుబ్రహ్మణ్య మహాభాగ క్రౌంచాగ్యగిరివేదన ఆవాహయామి దేవత్వం భక్తాభీష్ట ప్రదో భవ. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఆవాహయామి, ఆవాహం సమర్పయామి. అక్షంతలు దండం పెట్టుకోండి. అగ్నిపుత్ర మహాభాగో కార్తికేశ్వరార్చిత రత్న సింహాసనం దేవగృహాన వరదాభ్య వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఆసనం సమర్పయామి. నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. ఓం అగ్నిపుత్ర మహాభాగ కార్తికేయ గార్చిత రత్న సింహాసనం దేవగృహాన వరదాభ్య వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. స్వామి వచ్చారు, స్వామి వచ్చారు, చూసావా లేదా? పాదాలు కడగాలి. ఓం గణేశానుజ దేవేశ వల్లికామాది విగ్రహ పాద్యం గృహాన గాంగే భక్తాదత్తమురార్చిత శ్రీ వల్లిదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. పాదయోపాద్యం సమర్పయామి. ఈ నీళ్ళు వాడాలి.
ఓకే. బ్రహ్మాదిదేవ బృందానం ప్రణవార్థోపదేశక ఆర్ఘ్యం గృహాణ దేవేశ తారకాంతక సన్ముఖ వల్లిదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. హస్తే ఆర్ఘ్యం సమర్పయామి. చేతులు కడగండి. కుంకుమ కస్తూరి కర్పూర దశవాసరై తీర్థే రాచామ్యతం దేవ గంగాధర సుతాభ్య వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ముఖ్య ఆచమనీయం సమర్పయామి. స్వామివారి ముఖం కడుగునైనా. ఓం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. నమః శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. ఇదం నమో శ్రీ సమస్త దోష నివారణాయ నమః. సకల గ్రహ దోష నివారణాయ నమః. కాల సర్ప దోష నివారణాయ నమః. రాహుకేతు గ్రహ దోష నివారణాయ నమః. కుజ దోష నివారణాయ నమః. సమస్త నవగ్రహ దోష నివారణాయ నమః. గోచార దోష నివారణాయ నమః. ఇదం నమో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. శర్కరా మధుగోక్షీర ఫలసార హృదయరితం పంచామృతస్నానమిదం బాహులే గృహాన వరదో భవ. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యాయ నమః. పంచామృత స్నానం సమర్పయామి. హరోం హర హరోం హర హరోం హర. వెట్రివేల్ మురుగన్కు వెట్రివేల్ మురుగన్కు వెట్రివేల్ మురుగన్కు వెట్రివేల్ మురుగన్కు. హరోం హర హరోం హర హరోం హర. అన్నీ అయిపోయిన తర్వాత ఓం స్వామిన్ సర్వణోద్భూత సూరపద్మాసురాంతక గంగాశిలహిష్ణాహి దేవసేనా మనోహర వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. పంచామృత స్నానాంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మ వస్త్రాలు తయారు చేశారు చేయమన్నాను. దుకోల వస్త్రయుగలం ముక్తాజాల సమన్వితం ప్రేక్ష గృహాన గాంగేయ భక్తాపదం జక్ష నక్షమ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం పెట్టి మళ్ళీ అక్షంతలు. రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనం చోత్తరేకం యజ్ఞోపవీతం దేవేశ గృహాణ సురనాయక వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఉపవీతం యజ్ఞోపవీతం సమర్పయామి. స్వామికి ముందు హరోం హర హరోం హర హరోం హర విభూతి ప్రియనే హరోం హర. ఓం నిత్యాగ్నిహోత్ర సంభూతం విరజాహోమావభావితం గృహాణ భస్మహే స్వామిన్ భక్తానాం భూతిదో భవ. ఓం నమో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. భస్మం సమర్పయామి. ఓకే, ఇప్పుడు గంధం. కస్తూరి కుంకుమాద్వైత్య వాసితం సహిమోదకం గంధం విలేపనార్థాయ గృహాణ క్రౌంచధారణ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. దివ్యశ్రీ గంధం సమర్పయామి. పసుపు హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ సమర్పయామి. అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ సాల్యాన్ తండులాన్ సుభాజి కాంచనాక్షతంయుక్తాన్ కుమార ప్రతిగృహీతాం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. అక్షతాన్ సమర్పయామి. ఆభరణంగా భావించి అక్షంతలేయండి. భూషాణాని విచిత్రాని హేమరత్నమయోని చ గృహాని భువనాధార భుక్తిముక్తి ఫలప్రద వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి. ఒక పువ్వు పెట్టినాను. పున్నాగ వకుల శోక నీవు పాటల జాతి చ వాసించగా బిల్వ జాతి పుష్పాన్ని ప్రగృహీతాం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. నానా నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. హరోం హర హరోం హర హరోం హర. వంగు స్వామి, వేసి దండం పెట్టుకో. ఓ 116 సమర్పించుకొని వెళ్ళు.
అలా పెట్టే.
హరోం హర ఓం హరోం హర. అందరూ ఓం సన్ముఖాయ నమః అనుకోండి, సరేనా? ఓం సర్వందిత పాదాయ నమః పాదౌ పూజయామి. ఓం కరకారాజన్వే నమః జానూను పూజయామి. ఓం కరిరాజ కరోర్వే నమః ఊరు పూజయామి. ఓం రత్నకింకనాకయుక్తయుక్తయ నమః కటిం పూజయామి. ఓం గుహాయ నమః గుహ్యం పూజయామి. ఓం హేరంబస్కంద రూపాయ నమః ఉదరం పూజయామి. ఓం సునాభ్యే నమః నాభిం పూజయామి. ఓం సహృదయ నమః హృదయం పూజయామి. ఓం విశాలోక్ష నమః వక్షస్థలం పూజయామి. ఓం కృతికాస్తనందనాయ నమః తనౌ పూజయామి. ఓం శత్రుజాచ్యుత బాహువే నమః బాహున్ పూజయామి. ఓం శక్తిహస్తాయ నమః హస్తాన్ పూజయామి. ఓం పుష్కరసృజాయ నమః కంఠం పూజయామి. ఓం సన్ముఖాయ నమః ముఖాన్ని పూజయామి. ఓం సునాసాయ నమః నాసికే పూజయామి. ఓం దిశనేత్రాయ నమః నేత్రే పూజయామి. ఓం హిరణ్యకుండలాయ నమః కర్ణో పూజయామి. ఓం పాలనేత్రసుతాయ నమః పాలం పూజయామి. ఓం వేదశిరో వేద్యాయ నమః శరం పూజయామి. ఓం సేనాపతయ నమః సర్వాణ్యాంగాని పూజయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. షోడశోపచార నామావళి పూజాం సమర్పయామి. ఓ అనుకోండి, ఓం సన్ముఖాయ నమః అనుకోండి మనసులో అందరూ గట్టిగా అనండి. ఓం స్కందాయ నమః, ఓం సన్ముఖాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కృతికాసనవే నమః, ఓం శుద్ధాయ నమః, ఓం గుహాయ నమః, ఓం పాలనేత్రసుతాయ నమః, ఓం పింగళాయ నమః, ఓం శిఖవాహాయ నమః, ఓం పిశదాసి ప్రభంజనాయ నమః, ఓం శక్తిధారాయ నమః, ఓం దిశనేత్రాయ నమః, ఓం మత్తాయ నమః, ఓం ఉన్మత్తాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం కృపాలయ నమః, ఓం ఉమాసుతాయ నమః, ఓం కుమారాయ నమః, ఓం సేనాన్య నమః, ఓం విశాఖాయ నమః, ఓం సర్వస్వామినే నమః, ఓం అనంతశక్తే నమః, ఓం పార్వతీప్రియనందనాయ నమః, ఓం సర్వద్భూతాయ నమః, ఓం పావకాత్మజాయ నమః, ఓం ప్రజృంభాయ నమః, ఓం కమలాసన సంస్థితాయ నమః, ఓం దివర్ణాయ నమః, ఓం సుమనోహరాయ నమః, ఓం పంచవర్ణాయ నమః, ఓం మహార్పతే నమః, ఓం సమీగర్భాయ నమః, ఓం సురారోగ్య నమః, ఓం శుభకరాయ నమః, ఓం వటవేశభృతే నమః, ఓం గభస్తే నమః, ఓం చంద్రవర్ణాయ నమః, ఓం మాయాధరాయ నమః, ఓం తారకాసుర సంహారిణే నమః, ఓం రక్షాబలవర్ధనాయ నమః, ఓం ప్రమత్తాయ నమః, ఓం సురసైన్య సురక్షకాయ నమః, ఓం దేవసేనాపతే నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం శక్తిధారాయ నమః, ఓం క్రౌంచధరణాయ నమః, ఓం అగ్నిజననాయ నమః, ఓం శంకరాత్మజాయ నమః, ఓం గణస్వామినే నమః, ఓం సనాతనాయ నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం మాహూతాయ నమః, ఓం జృంభాయ నమః, ఓం ఉజృంభాయ నమః, ఓం ఏకవర్ణాయ నమః, ఓం త్రివర్ణాయ నమః, ఓం చతుర్వర్ణాయ నమః, ఓం ప్రజాపతయ నమః, ఓం అగ్నిగర్భాయ నమః, ఓం విశ్వరత్స నమః, ఓం హరిద్వర్ణాయ నమః, ఓం వటవే నమః, ఓం పుష్ణే నమః, ఓం గుహనాయ నమః, ఓం కళాధారాయ నమః, ఓం మహామాయనే నమః, ఓం కైవల్యాయ నమః, ఓం విశ్వయోనే నమః, ఓం తేజోనిధే నమః, ఓం పరమేష్ణే నమః, ఓం వేదగర్భాయ నమః, ఓం పులిందకన్యాభర్త్రాయ నమః, ఓం చోరజ్ఞాయ నమః, ఓం అనంతమూర్త్యాయ నమః, ఓం శిఖండగురుజాతనాయ నమః, ఓం పరమడంబాయ నమః, ఓం వృషాకపే నమః, ఓం కారణాతీత విగ్రహాయ నమః.
ఓం అమృతాయ నమః, ఓం ప్రాణాయ నమః, ఓం ప్రాణాయ పరాయణాయ నమః, ఓం వీర్ఘ్నాయ నమః, ఓం శ్యామకందరాయ నమః, ఓం గుహాయ నమః, ఓం బ్రాహ్మణప్రియాయ నమః, ఓం వేదవాధ్యాయ నమః, ఓం శంకరాత్మజాయ నమః, ఓం అమయాత్మనాయ నమః, ఓం అనామాయ నమః, ఓం పరబ్రాహ్మణాయ నమః, ఓం విరాట్పతాయ నమః, ఓం అసురదాకధాత్రే నమః, ఓం రోగనాశనాయ నమః, ఓం ఆనందాయ నమః, ఓం డంబాయ నమః, ఓం పరమడంబాయ నమః, ఓం మహాడంబాయ నమః, ఓం కారణపతదేహాయ నమః, ఓం అనేశ్వరాయ నమః, ఓం మహాసరస్వతివృతాయ నమః, ఓం వృద్ధహంత్రే నమః, ఓం ప్రీతాయ నమః, ఓం రక్తస్యాయ నమః, ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం బ్రాహ్మణ్యాయ నమః, ఓం శుద్ధికరాయ నమః, ఓం అక్షబలప్రదాయ నమః. ఇదం నమో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. అష్టోత్తర నామావళి పూజాం సమర్పయామి. వట్రవేల్ మురుగన్కు, వట్రవేల్ మురుగన్కు. ఓం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. దశాంగ గుగ్గులోపేతం సుగంధం సుమనహారం కపిలాకృతి సంయుక్తం ధూపం గృహాస్న సన్ముఖం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ధూపమాగ్రపయామి. సాధ్యం త్రివృత సంయుక్తం మహిమ్నా యుక్తం మయా దీపం గృహాణ స్కందేశ త్రైలోక్య తిమిరాపహం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ప్రత్యక్ష దీపం సమర్పయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వట్రవేల్ మురుగన్కు హరోం హర. అలా కొంచెం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. లేహ్యం చోష్యం చ భోజ్యం చ చాపానీయం షడ్రాన్ సాన్వితం భక్తాశాకాది సంయుక్తం నైవేద్యం స్కంద గృహ్యతాం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యాయ నమః. ఇదం నమో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. అవసర నైవేద్యం పొడిం నివేదయామి, ఇటుకలు నివేదయామి, నారికేలం నివేదయామి, కదలీఫలం నివేదయామి, ఖర్జూర ఫలం నివేదయామి. ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యంతార్థేన పరిశించామి. అమృతవస్సు అమృతమసంసి. ఇదం శ్రీ వల్లిదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. చూపించామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రాహ్మణ్య స్వాహ. ఇదం నైవేద్యం నివేద్య మధ్యే పానీయం సమర్పయామి. అమృత విధానమసి ఉత్తరాపోసనం సమర్పయామి. వట్రవేల్ మురుగన్కు హరోం హర. స్వామి చేతులు కాలు కడుగునైనా. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం చేయి పెట్టమ్మ, తాంబూలం మీద భోగిఫల సంయుక్తం నాగవల్లిదళయుక్తం కర్పూర చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిష్ఠితం. ఓం నమో శ్రీ వల్లిదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. ఆ స్వామివారికి హారతి ఇదిగోనైనా. ఓం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతభ్యో నమః. ఓం దేవసేనాపతే స్కంద సంసార ధ్వాంతర భారక నీరాజనం దేవ గృహ్యతాం సరసత్తమ దేవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. వట్రవేల్ మురుగన్కు జై. సుబ్రహ్మణ్య స్వామికి.